Prathi Udayam Devuni vagdanam అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్య భాగము అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక రెండవ అధ్యాయము 14వ వచనాన్ని ధ్యానించుకుందాం. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక రెండవ అధ్యాయము 14వ వచనాన్ని ధ్యానించుకుందాం. మమ్మును ఎల్లప్పుడూ విజయోత్సవముతో ఊరేగించుచున్న దేవునికి స్తోత్రము. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము, మమ్మును ఎల్లప్పుడూ విజయోత్సవముతో ఊరేగించుచున్న దేవునికి స్తోత్రము. ఈ యొక్క వాగ్దానాన్ని దేవుడు మనకును మన కుటుంబాలకును ఆశీర్వాదకరంగాను దీవెనకరంగాను మార్చునుగాక. ఈ యొక్క మాటలోని ఆత్మీయ సత్యాలను, ఆత్మీయ అర్థాలను మనం గమనించినట్లయితే, అపోస్తుడైన పౌలు కొరింథీలో ఉన్నటువంటి సంఘానికి ఈ రెండవ పత్రికను రాస్తూ ఆ విశ్వాసులకు, అక్కడ ఉన్నటువంటి సంఘానికి మరి ఈ యొక్క పత్రికను రాస్తూ ఈ యొక్క మాటలను మాట్లాడుతూ ఉంటున్నాడు. క్రీస్తు సువార్త ప్రకటించుటకు నేను త్రోయకు వచ్చినప్పుడు ప్రభువునందు నాకు మంచి సమయము ప్రాప్తించి ఉండగా సహోదరుడైన తీతు నాకు కనబడనందున నా మనసులో నెమ్మది లేక వారి యొద్ద సెలవు తీసుకుని అక్కడి నుండి మాసిదోనియాకు బయలుదేరితిని. మా ద్వారా ప్రతి స్థలమందును క్రీస్తుని గూర్చిన జ్ఞానం యొక్క సువాసనను కనపరచుచు ఆయన యందు మమ్మును ఎల్లప్పుడూ విజయోత్సవంతో ఊరేగించుతున్న దేవునికి స్తోత్రము అని దేవునికి మరి కృతజ్ఞత చెల్లిస్తూ ఉంటున్నాడు. మరి పౌలు యొక్క సువార్త ప్రయాణంలో అనేక ప్రాంతాలను మరి దర్శిస్తూ, అనేక ప్రాంతాల్లో క్రీస్తుని గురించిన సువార్తను ప్రకటిస్తూ అనేక మందిని దేవుని వైపు నడిపించినటువంటి పౌలు కొరింథీలో కూడా మరి ఒక సంఘాన్ని స్థాపించి అక్కడ జతపరివైనటువంటి తీతు, తిమోతి వీరందరూ కూడా మరి పరిచర్యలో పాలుభాగస్తులుగా ఉంటున్నారు. ఆ సంఘంలో మరి ఏ రీతిగా దేవుడు వారిని నడిపిస్తూ ఉంటున్నాడో, మాసిదోనియా, దెకపోలి అనేక ప్రాంతాల్లో దేవుడు ఏ రీతిగా సహాయకారిగా ఉండి నడిపించి ఆ సువార్తను ప్రకటించారో వారికి తెలియపరుస్తూ ఉంటున్నాడు. అందుకే ఇక్కడ అంటున్నాడు, మా ద్వారా ప్రతి స్థలమును క్రీస్తును గూర్చిన జ్ఞానం యొక్క సువాసనను కనపరచుచు ఆయన యందు మమ్మును ఎల్లప్పుడూ విజయోత్సవంతో ఊరేగించుతున్న దేవునికి స్తోత్రం. దేవునికి కృతజ్ఞత చెల్లిస్తుంటున్నాడు.
దేవుని యొక్క కృప లేనిదే, దేవుని యొక్క సహాయం లేనిదే పౌలు ఆ యొక్క సువార్త ప్రయాణము కొనసాగించలేడు. అందుని బట్టి దేవుని పైన ఆధారపడి, దేవునిని నమ్ముకొని, దేవుని యందు విశ్వాసం ఉంచి మరి దేవుని యొక్క సువార్తను ప్రకటిస్తూ అనేక మందిని దేవుని వైపు మళ్లించినట్లుగా మనం చూస్తుంటున్నాం. పౌలు మూడు రకములైనటువంటి సువార్త ప్రయాణాలు జరిగించి ఉంటున్నాడు. మూడు సువార్త ప్రయాణాల్లో అనేక మందిని మరి శిష్యులుగా ఏర్పరిచి, సంఘాలను స్థాపించి, సంఘ పరిచర్యలో ముందుకు కొనసాగినట్లుగా అపోస్తలుడైన పౌలును మనం చూడగలం. మరి పౌలు జీవితాన్ని దేవుడు మార్చాడు. మార్చి ఏ రీతిగా ఒక సాక్షిగా పౌలును దేవుడు వాడుకొని ఉంటున్నాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన నమ్మినటువంటి బిడ్డలను, ఆయన పైన ఆధారపడినటువంటి బిడ్డలను ఎప్పుడు కూడా ఆయన చేయి విడిచేటువంటి దేవుడు కాదు. అనునిత్యము ఆయన కాచి కాపాడి ముందుకు నడిపిస్తున్నటువంటి దేవుడు. పౌలు జీవితంలో అదే జరిగి ఉంటున్నది. మరి నీ జీవితంలో, మరి నా జీవితంలో అలాంటి ఆశీర్వాదాలు పొందుకోవాలి అని అంటే దేవుని యందు నమ్మిక ఉంచి, దేవుని యందు విశ్వాసం ఉంచి మనము ముందుకు కొనసాగినప్పుడు, ఆయన సువార్తను ప్రకటించినప్పుడు మనము మరి ఆశీర్వదింపబడతాము, దీవింపబడతాము. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. దేవుడి యొక్క మాటలను మీకును మీ కుటుంబాలకును ఆశీర్వాదకరంగాను దీవెనకరంగాను మార్చును గాక. ఆమేన్.